ఓం శ్రీ సాయిరామ్. శ్రీరామ విజయం గ్రంథము మరాఠీ మూలము శ్రీధర కవి గారు, తెలుగు అనువాదము సాయినాథుని నారాయణరావు గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. తిరుమల తిరుపతి దేవస్థానము తిరుపతి వారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. సాయినాథుని శరత్ బాబూజీ గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. ప్రతి ఒక్క గురువుకి పేరు పేరున నమస్కార సాష్టాంగ ప్రణామాలు. అధ్యాయము ఐదు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. రామకథ నవవిధ భక్తులనే తొమ్మిది గదులు గల దివ్యమైన నావ. ఒక్కొక్క గదిలో ఆధ్యాత్మిక అనుతాపం గల భక్తులు ఆసీనులై ఉన్నారు. ప్రేమయనే తెరచాప రెపరెపలాడుతుండగా ముముక్షులైన శ్రీరామదాసులను సంసార బంధనాల నుంచి కడతేర్చి ముక్తి అనే తీరానికి తీసుకొని పోతుంది. రామనామం మధురం. ఎవరి కథ వర్ణించడానికి ఆకాశం కూడా చాలదో, ఎవరి లీల వినడం వల్ల మనసు తృప్తి చెందుతుందో, ఏ కథ విన్న తరువాత ఇంకొక కథ విననవసరం లేదో అదే రామకథ. రామకథారసం పుష్కలం. చంద్రుని కాంతికి చంద్రకాంత శిలలు కరిగిపోతాయి. అలాగే రామకథా శ్రవణంలో కఠిన కర్కశమైన మనస్సులు కరిగిపోతాయి. వినేవాళ్లలో భక్తి శ్రద్ధలు లోపించినా, వినేవాళ్లు మందబుద్ధులైన వాళ్లకు ఈ రామకథను బృహస్పతియే స్వయంగా వివరించినా కూడా వ్యర్థమే అవుతుంది. మందబుద్ధుల ముందు రామకథా ప్రవచనం చేయటం అరణ్యరోదనలాగా వ్యర్థము. భోక్తలు రోగిష్టి వారైతే కష్టపడి వండిన మృష్టాన్నాలు నిరర్ధకమవుతాయి. ఆ ఇల్లాలి శ్రమ బురదలో పడిన వజ్రంలాగా నిష్ప్రయోజనం. షడ్రసోపేతమైన భోజనం గాడిదలకు ఇంపు చేకూరుస్తుందా? కవిత్వ సాగర మథనం పండితులకే సాధ్యం కాని మందబుద్ధులకు అవగాహన కాదు.
పేడకుప్పపై అమృతం ఒలికించినట్లు, పుట్టుగుడ్డకి అద్దం చూపినట్లు, శ్మశానంలో మెత్తని శయ్య వేసినట్లు, కాకికి అమృత ఫలాలు రుచి చూపినట్లు, ఒంటెకు అరటి పండ్లు ఒలిచి పెట్టినట్లు, మృతదేహాన్ని అందలమెక్కించినట్లు, గుడ్లగూబకు రత్నహారం వేసినట్లు, పందికి కస్తూరి తిలకం దిద్దినట్లుగా మందబుద్ధులకు మధురమైన రామకథను వివరిస్తే సరస్వతి దుఃఖిత అవుతుంది. ఆ ప్రయత్నం పద్మిని జాతి కన్యను నపుంసకుడికి ధారాదత్తం చేసినట్లు చిల్లి చేదతో నీళ్లు తోడినట్లవుతుంది. మీరందరూ భక్తులు, చతురతలు కనుక అత్యంత ఉత్సాహంతో రామకథను వివరిస్తున్నాను. విన ప్రార్థన. మన అందరికీ చక్కగా ఆ దృశ్యంగా అక్కడే ఆ శ్రీరామచంద్రులు మనకి వర్ణిస్తున్నట్టు మనం చక్కగా అక్కడ కూర్చుని మనకి కావలసినంత జ్ఞానాన్ని మన లోపల తీసుకునేలాగా ప్రతి ఒక్క గురువు మనల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అసలే ముత్యం పైగా సువాసన కలది అన్నట్లు, అసలే వజ్రం పైగా అమూల్య కాంచనం తోడైంది అన్నట్లుగా శ్రోతలైన మీరందరూ చతురులు, ప్రేమ రసజ్ఞులు, పైపెచ్చు శ్రీరామునికి ఇష్టులు. చతుర్థాధ్యాయం చివర మీకు రాముని జన్మకథను సవిస్తరంగా వివరించాను. అయోధ్యలో కౌసల్య దశరథులకు పుత్రుడుగా బ్రహ్మ జనకుడైన శ్రీరాముడు అవతరించాడు. ఆ దశరథుడు కదా మహాభాగ్యశాలి. పదమూడవ రోజున రాకుమారుడైన శ్రీరామచంద్రుని మిగిలిన ముగ్గురు రాకుమారులను రత్న ఖచితమైన సుందర డోలికలలో పరుండబెట్టి వేదపారాయణాలను పురాణాలను జోలపాటగా పాడసాగారు. సనక సనందాది మునులు నిత్యం కొలిచే ఆరాధ్య దైవము, పరమశివుడు సదా ధ్యానించే పరబ్రహ్మ తత్వము, చతుర్ముఖుడు సదా అర్పించే పరమాత్మ, ఆది మాయకు నిజపతి, పురాణ పురుషుడు, పరాత్పరుడు, మాయా జగత్సంచాలకుడు అయిన రామునికి పాడే ఆ జోలపాట వైభవాన్ని వర్ణించడానికి సహస్ర శీర్షాలు కలిగిన ఆదిశేషువుకి కూడా అసాధ్యమే.
ఆ శ్రీరామచంద్రుని ఊయల దగ్గరున్న ముత్తైదువులు ముక్తికాంక్షతో నిజస్థితి నొందడానికి దీక్ష వహించిన ముముక్షువులు నిష్కామకర్ములై సమాధి స్థితిలో సద్గతి పొందడానికి జోలను స్వానందంతో గానం చేస్తున్నారు. పరాపశ్యంతి, మధ్యమ, వైఖరి అనే చతుర్విధ సరస్వతీ కళలతో నలుగురు స్త్రీలు సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్యమనే చతుర్విధ ముక్తుల్లాగా భాసిస్తూ నలువైపులా నిలుచుని ఉన్నారు. జాగృతి, స్వప్న, సుషుప్తులనే స్త్రీలకు అక్కడ ప్రవేశము దుర్లభము. రామదర్శనము అసాధ్యము. అసంభావన, విపరీత భావన, విక్షేపత గతాయుత భావనలను తెలుసుకోవాలి. తురియావస్థ ఒక్కటే చక్కని మార్గము. ఆడంబరానికి అక్కడ ప్రవేశం లేదు. కనుక యౌవన షోడశ కళలతో శోభిల్లే యువతులు, అరవై నాలుగు కళలతో విలసిల్లే సుందరాంగులు బయటే ఉండిపోయారు. వచ్చిన వారందరూ పుణ్య స్త్రీలు. యథోచితంగా వస్త్రాలతో బహుమతులతో కౌసల్య ఒడి నింపి తమ స్వస్థానాలకు తిరిగి వెళ్ళారు. శ్రీరామ జనన వేళలో రాక్షసులకు దుశ్శకునాలు. రఘుపతి అయోధ్యలో అవతరించిన వేళ రాక్షసులకు అనేక విఘ్నాలు గోచరించాయి. లంకలో పిడుగులు పడ్డాయి. భూమి కంపించింది. రాజఛత్రం అవనతమైంది. రాజసభకు ప్రేతకళ పట్టింది. మహాద్వారం బీటలు వారింది. రావణుని పది శిరస్సులపై ఉండే కిరీటాలు కిందకి జారి పడిపోయాయి. స్వచ్ఛమైన అద్దంలో కూడా రావణునికి తన శిరస్సు కనిపించలేదు. గుడ్లగూబలు రాజమందిరం దగ్గర అరుస్తూ తిరగసాగాయి. కోతులు తన మంగళసూత్రం తెంచినట్లు, బోసిమెడతో విధవగా మారినట్లు, మట్టితో ఒడి నిండినట్లు మండోదరికి కల వచ్చింది. సులోచన నుదిటి మీద కుంకుమ లేక బోసిపోయినట్లుగా మండోదరికి కనిపించింది. రావణుడు చిత్రాకాంతుడయ్యాడు. ఈశ్వరుడు ఆగ్రహించాడా అని భావించాడు. ఆ శంకరుడు విముఖుడైతేనే కానరాని విఘ్నాలన్నీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. మహారత్నం కూడా గాజు పెంకుగా మారిపోతుంది. ఎవరూ పట్టించుకోరు. డబ్బు లోకుల పాలవుతుంది. లాభం రాకపోగా అప్పులలో మునిగిపోతారు. అప్పుల వాళ్ళు వాకిట్లోనే డబ్బు కోసం ఒట్టు పెట్టుకుని కూర్చుంటారు.
మన విషయాలన్నీ శత్రువులకి తెలిసిపోతాయి. శత్రువులకు అధీనులం అవుతాం. అపకీర్తికి లోనయ్యి ధర్మం చెడిపోతుంది. కామ క్రోధాలు విజృంభిస్తే దేవుడి కృపలేదని తెలుసుకోవాలి. దైవానుగ్రహం లేకపోతే శత్రువుల కాళ్ళు పట్టుకునే దుర్గతి కలుగుతుంది. లాభం అపేక్షించి వ్యాపార నిమిత్తము బయలుదేరితే నష్టం కలుగుతుంది. ఎక్కడ మనం నిత్యం గౌరవించబడతామో అక్కడ అవమానం ఎదురైతే దేవుని దయాహస్తం లేదని తెలుసుకోవాలి. సహృదయులు, ఆప్తులైన వారు కూడా ద్వేషిస్తారు. అనవసర బాధ్యతలు నెత్తిన పడతాయి. మనసులో సదా ఆందోళన చోటు చేసుకుంటుంది. రాజ్యాన్ని, సంపదను, ధనాన్ని శత్రువే భోగిస్తాడు. దేహం ఏ జాడ్యం లేక అనారోగ్యంతో పీడింపబడుతుంది. దాచిపెట్టిన సొమ్ము దొరక్కపోయినా, అకారణంగా భయం కలిగిన, వృద్ధాప్యంలో పేదరికం వచ్చినా, భార్య చనిపోయినా, కళ్ళు పోయినా, కొడుకు హేళనగా చూచినా దైవానుగ్రహం మన మీద లేదనే తెలుసుకోవాలి. లోకంలో దశకంఠుడు మంత్రులను రావించి రాత్రింబవళ్ళు అప్రమత్తంగా ఉండమని ఆనతిచ్చాడు. శ్రీరామ జననం తరువాత అయోధ్యలో వృక్షాలు పుష్ప ఫల భరితాలయ్యాయి. గోవులు మూడు వేళలా పాలిస్తూ ఉండేవి. ఎవరికి మనస్తాపం లేక, వ్యాధులు రాక, బీదరికం లేక పొలాలు అపరిమితమైన పంటలతో విరాజిల్లుతుండేవి. రాజ్యంలోని ప్రజానీకం తమలో వృద్ధాప్య సూచనలు గమనించలేదు. యువకులు అవిద్య పాపరహితులయ్యారు. అసమాన పాండితీ ప్రతిభను పొందారు. కురూపులు రూపవంతులు, మిక్కిలి తేజస్వులు అయ్యారు. శ్రీరామ అవతారణంతో కామక్రోధాలు నశించిపోయాయి. అయోధ్యావాసులు ఆనందంతో సుభిక్షంగా వర్ధిల్లారు. సూర్యుడు ప్రకాశించేటప్పుడు చీకటి ఉంటుందా? ఇంటి యజమాని రాకను చూసిన తర్వాత దొంగలుంటారా? జ్ఞానులు వేదాంతం మాట్లాడేటప్పుడు కుతర్కాలేవీ నిలువవు. సద్వివేకం ప్రాప్తించినప్పుడు సంసార దుఃఖాలు అంటవు. శాంతి వైరాగ్యాలు పొందిన వారిని చూచి కామక్రోధాలు పరిగెత్తిపోతాయి. ఈ రకంగా రామావతారంతో దోషాలు, దుర్భిక్షాలు నామరూపాలు లేకుండా నశించిపోయాయి. ఇదిలా ఉండగా దశరథ కుమారు ఒకరు వెంట ఒకరు ఆడుతూ పాడుతూ ఉండగా తల్లిదండ్రులు చూచి సంతోష పరవశితులయ్యారు.
పచ్చలతో కట్టిన ప్రాంగణంలో రాకుమారులు తప్పటడుగులతో ఆడుతుండగా కౌసల్య భోజనానికి పిలిచినా దూరంగా పరిగెత్తేవారు. దూరంగా వెళ్లేవారిని బుజ్జగించి గోరుముద్దలు తినిపించేది. తరువాత నలుగురి మొహాలు కడిగి కూర్చొనబెట్టుకునేది. కొండంత పుణ్యం చేశాను కనుక సూర్యుని వలె ప్రకాశించే నలుగురు కొడుకులు పుట్టారని దశరథుడు ఉప్పొంగిపోయేవాడు. లఘు రూపాలతో, చిన్న ధనుర్బాణాలతో, చిరుగజ్జెలతో కన్నుల పండుగగా తిరుగుతూ ఉండగా వారికి ఎనిమిదేళ్ల ప్రాయం వచ్చింది. అందరూ ఒకే రకమైన వస్త్రాలు, అలంకారాలు ధరించి చిన్న ధనస్సులు చేపట్టి బాణాలు వేసేవారు. పీతాంబరం నడుము కట్టి చిన్న పతకం కలిగిన ముత్యాల మాలలతో చుట్టూ పరివార సముదాయంతో రాముడు శోభిల్లుతూ ఉండేవాడు. సేవకులు ఛత్రం పట్టి చామరం వీచి రాజోపచారాలను చేసేవారు. మొదట రాముడు బాణం వేస్తే, లక్ష్మణుడు వేగంగా మరో బాణం వేస్తే భరత శత్రుఘ్నులు వెంటనే వాటిని ఖండించేవారు. వీరుడైన దశరథుడు కుమారుల ఆటను దూరం నుంచి చూసి అసురుల శిరస్సులే ఆ బాణాలకు తెగినట్లు భావించి సంతోషించేవాడు. వేదాంతులు సాధ సాధికారికంగా చెప్పే వేదంలాగా రాముడు అంకుఠిత దీక్షతో బాణాలు సంధించేవాడు. శ్రీరామ ఉపనయనం. ఇదిలా ఉండగా ఒక సుముహూర్తాన దశరథుడు కులగురువైన వశిష్ఠుని అనుమతితో వేద బ్రాహ్మణులను ఆహ్వానించి ఉపనయనం గావించాడు. నాలుగు రోజులు ఏ ఒడుదుడుకులు లేక ఆ మహోత్సవం జయప్రదంగా జరిగింది. యజ్ఞభోక్త వేదవంద్యుడైన శ్రీరామునికి బ్రాహ్మణులు యజ్ఞోపవీతాన్ని ధరింపచేశారు. శ్రీరాముడు గాయత్రి జపించాడు. వ్రత సమాప్తిన నలుగురు నాలుగు వేదాలు పఠించారు. వేదాలకే వర్ణింపనలవి కాని రఘురాముడు గురువు వద్ద వేదాలు పఠించాల్సి వచ్చింది. ఆ సమయంలో ఎటువంటి క్లిష్ట సమస్యలు ఎదురుకాలేదు. ఈ విధంగా పన్నెండేండ్లు చదువు పూర్తయింది. కులగురువు మహారాజుల అనుమతితో తీర్థాటనకు బయలుదేరాడు. శాస్త్ర ప్రకారము బ్రహ్మచారి తీర్థయాత్రలు చేయాలి కనుక శ్రీరాముడు అపారమైన సైన్యంతో, పంచిపెట్టడానికి ధనరాశులతో, లేగ దూడలతో కూడిన ధేనువులతో, నానా వస్త్రాలతో సుమంత ప్రధాని వెంటరాగా బయలుదేరాడు. తీర్థ ప్రదేశాలలో యాచకులను సన్మానించి విధి విధానాలను పాటించాడు.
ఎవరి వల్ల తీర్థాలే పవిత్రమవుతాయో ఆ రఘునందనుడు లోక కళ్యాణార్థం, లోకుల అజ్ఞాన నివారణార్థం తీర్థయాత్ర చేశాడు. ఆయా తీర్థాలలో సాధువులు, సజ్జనులు, భక్తులు మొదలైన వారిని దర్శించి వారి బోధనలను శ్రవణం చేశాడు. శ్రీరాముని తీర్థయాత్ర. కాశీ విశ్వేశ్వరుని, త్రయంబకుని, ఉజ్జయిని మహాకాలుని, ఓంకారుని, మహాబలేశ్వరుని, జాశ్వనీల, బదరీ, కేదార, ఘృణేశ్వర, నాగదా నాగనాథ, వైద్యనాథ, మల్లికార్జున్, భీమశంకర, సోమనాథ, రామేశ్వర ద్వాదశ జ్యోతిర్లింగాలు, అయోధ్య, మధుర, హరిద్వార్, కాశీ, కాంచి, అవంతిక, ద్వారావతి, గోమతి తీర్థాలను దర్శించాడు. తీర్థరాజాలలో ముఖ్యమైన త్రివేణిని, పుణ్యఖని, పంచప్రయాగలను, పాపహారిణి బ్రహ్మకర్ణ ప్రయాగాలను, సమర్థవంతమైన గుప్త ప్రయాగను, పాపహరణార్థం దేవ శివ ప్రయాగలను, ధర్మారణ్యమైన నైమిషాన్ని, బ్రహ్మారణ్య వేదరణ్యాలను వేదారణ్యాలను, పావన బదరికాశ్రమాన్ని, యమున, సరస్వతి, భాగీరథి, గౌతమి, గోమతి, కృష్ణ, భీమ, తాపి, నర్మద, తపతి, భోగవతి, ప్రవర, మలప్రహార, కృతమాల, కావేరి, స్వర్ణముఖి, మందాకిని, అనందవర్ధిని అయిన పయోష్ణ, పినాకిని, తుంగ, వేణి, వేదవతి, ఘటప్రహార, నందిని, నళిని, గుండకి, సరయి, వైతరిణి, సోమనద, శివనద, సోమభద్ర, అరుణ, వరుణ, వేత్రవతి, కపిల, తామ్రపర్ణి, శరావతి, తుంగభద్ర, సోమవతి, సావిత్రి, కుంకుమవతి, రేవ, వేణామల, ప్రహార, ప్రాచి, పురందరి, సప్తోరగ, కర్ణకుమారి, స్వామి కార్తికి, పంచఘృతాచి, వజ్రకాళిక, మహేంద్రకాళి, త్రిశూలి, మంత్రవర్ధిని, నీరావతి, సురనది అయిన శంఖోద్ధారిణి, జయంతి, అమీర్నవి, నాటకి, అలకనంద, ఫల్గుణ, త్రిపద, శాంత, బాణ, సుఖద, అనుక్రమ మొదలైన నదులను వరుసగా సందర్శించారు.
శేషాద్రి, బ్రహ్మాద్రి, మూలపీఠ పర్వతమైన సహ్యాద్రిని, వింధ్యాద్రిని, హేమాద్రిని దర్శించి మానస సరోవరంలో స్నానమాడి అరుణాచలాన్ని, ఆనందవనాన్ని, చిదంబరాన్ని, పావన అగస్త్యాశ్రమాన్ని, శోభాకరమైన శ్రీరంగ పట్టణాన్ని, కన్యాకుమారిని, జనార్దన్ని, శివకంచి, విష్ణుకంచి, మత్స్య పక్షి తీర్థాలను, శంఖోద్ధార వేదోద్ధార హిరణ్య నది సంధ్యావటాన్ని, బ్రహ్మావర్తంలో ధర్మస్తంభ సుభటాన్ని, బ్రహ్మయోని పృథూదక వారిష్ట కురుక్షేత్ర బిందు తీర్థ ధర్మాలయమైన కలాప కలాప గ్రామాన్ని, గంగా సాగర సింధు సంగమం కౌండిన్యపురంలోని అంబిక ప్రేమపూర్ణమైన మార్తాండుని బాలకల్లోల కా కమలేశ్వరిని, విరాట్ స్వరూపిణి అయిన రక్తాంబరిని, సుందర జ్వాలాముఖి అయిన భ్రమరాంబికను, పీతాంబరి అయిన మహాశక్తిని, భైరవి అయిన జోగులాదేవిని జోగలాదేవిని, కరవీరవాసిని అయిన శాంభవిని, సప్తశృంగి అయిన మహారుద్రాదేవిని, హింగుళజను కమలజను చాంగదేవుని, మోరేశ్వరుని, గుప్త కేదారంలోని వటేశ్వరుని, అక్షయవట కుశ తీర్థాలను, త్రికాటాచలాన్ని, నృసింహపుర హరి హరేశ్వరుని, మూల మధువుడైన జ్ఞాన జ్ఞానేశ్వరుని, భూలేశ్వర కదంబమైన చక్రపాణిని, గౌతమేశ్వరంలో జానాట నాగేంద్రుని, సప్తయోజనాలున్న కోటేశ్వరుని, సిద్ధవటాన్ని, రామేశ్వరాన్ని, దక్షిణ ప్రయాగ అయిన మాధవేశ్వరాన్ని, పూర్వసాగర తీర్థరాజాలను, వైరాగ్య పుష్కర మహే మహాబలేశ్వరాన్ని, నారాయణపురంలోని ధూళకీటక శంకరుణ్ణి, మలయేశ్వర పాంచలేశ్వర్లను, సత్యనాథ పూర్ణాలయాన్ని, సింధూపురంలోని మహాముండేశ్వరుని, యోగేశ్వరుడైన భీమశంకరుని, సోరటిలోని సోమనాథ లింగాన్ని, భీమ చండీ గోరక్ష మఠాన్ని, వేదపురి, గయా, అమరావతి, ఉడిపి శేషసాయిని, అహో బల త్రిపతిని, స్వామి కార్తీక సత్య సుబ్రహ్మణ్యుని, కిష్కింధ మాతంగ పర్వతాలను, హంపి విరూపాక్షుని, నిర్మల పంపా సరోవరాన్ని, చిత్రకూట రుక్మకూటాలను, మహాంకాపురాన్ని, కాలచంద్రికను, గోకర్ణాన్ని, కృష్ణసాగరాన్ని, హరిహర తీర్థమైన జంబూకేశ్వరాన్ని, విమలేశ్వరంలో అనంతశాయిని, మధురా వికర్ణుడైన ప్రభాకరుని విశ్రాంతి వనాన్ని, తపోవనాన్ని, కుంభకోణ మజరథ మాతులింగ దూలకీట త్రివిక్రమ తీర్థాలను, మద్గల మాదాంత నాగనాథ పండరి చంద్రభాగ త్రికోణి కర్ణమూల నాగర గౌర ఆశాపురి నేపాల విమల్ల మందన కాళేశ్వరంలో కుశతర్పుని మీనాక్షి కామాక్షి సీతా సితుడైన చిదంబరేశ్వరుణ్ణి, బ్రహ్మకటాహ హరిద్వార ఆదిత్య వైశ్వానర మహాతీర్థాలను రఘువీరుడు బ్రహ్మానందంతో సందర్శించాడు. తరువాత ఆ దీనజనోద్ధారకుడు అయోధ్య నగర ప్రవేశం చేసి వశిష్ఠునికి దశరథునికి సాష్టాంగ నమస్కారం చేసి అభేదత్వంతో ముగ్గురు మాతలకు ప్రణామం చేశాడు. యాత్ర చేసిన అనంతరం శ్రీరాముడు విరక్తతతో ప్రాపంచిక విషయాల పట్ల అనాసక్తతతో మెలగసాగాడు. షడ్రసోపేతమైన భోజనము, ఉత్తమాసనము, హాస్య వినోదాలు, శృంగార సంగీతాలు, వేట మొదలైన వాటి పట్ల విముఖుడయ్యాడు. స్త్రీలతో సంభాషించక, చూడక ధ్యాన తత్పరుడై నాసాగ్రంపై దృష్టి నిలిపి ఏకాంతాభిలాషగా ఆనంద సాగరంలో తేలియాడసాగాడు. ముగ్గురు సోదరులు కూడా మహావిరక్తులయ్యి నిష్కాములై సాధువులై రామసేవలో సదా ఆనంద భరితులయ్యారు. ఈ రోజుకి ఐదవ అధ్యాయము ఇక్కడతో ఆపుకుందాం. శ్రీరామచంద్రార్పణమస్తు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.